హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Virat Nandan Official. ఈరోజు మేము క్లబ్కి వెళ్తున్నామండి. మాకు ఈరోజు క్లబ్ డే. మా క్లబ్ వచ్చేసి వీక్లీ ట్వైస్ ఉంటుంది, వెనస్డే అండ్ సాటర్డే. ఇది క్లబ్ ఎంట్రీ. ఇందాక మీరు చూసింది అది క్లబ్ అండి. మా క్లబ్ అవైలబుల్ బట్టి మాకు క్లబ్ డేస్ పెడతారు. వెనస్డే అండ్ సాటర్డే ఈవినింగ్ ఏదో ఒక టిఫిన్ పెడతారండి. మీరు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి మా హస్బెండ్ మహేందర్, రైట్ సైడ్ వచ్చేసి మా ఇంటి పక్కన శివన్నయ్య. ఇది గార్డెన్ ఏరియా అండి లెఫ్ట్ సైడ్. మేము అక్కడ టిఫిన్ తినేసి వచ్చి ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పుకుంటాం. పిల్లలందరూ ఆడుకుంటారు. అక్కడ టిఫిన్ తినేసి వచ్చి ఇక్కడ కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేస్తాం. తిన్న ఫ్రెండ్ శైలు, ఇంకా మా ఫ్రెండ్స్ రాలేదు. ఒక 2-3 ఫ్యామిలీస్ ఉంటాయండి, వాళ్ళు ఇంకా రాలేదు. ఎందుకంటే నెక్స్ట్ డే సండే కాబట్టి ఊరు వెళ్ళారు. ఇక్కడ నెక్స్ట్ సాటర్డే నైట్, ఇది సాటర్డే నైట్ కాబట్టి కొంచెం కూర్చొని టైం స్పెండ్ చేస్తాము, ఎందుకంటే నెక్స్ట్ డే సండే కాబట్టి. మీకు ఇది రైట్ సైడ్ మొత్తం పార్కింగ్ ఉంటుందండి. ఇటు మీకు ఒక స్ట్రైట్ ఒక రూమ్ లాగా కనపడుతుంది కదండి, అది జిమ్ ఏరియా. క్లబ్లో జిమ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ షటిల్ కోర్ట్ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి జంపింగ్ అని కూడా ఉంటుంది, టీటీ కూడా ఉంటుందండి. ఇప్పుడు వీళ్ళిద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు షటిల్ ఆడుకొని వస్తారు. జంపింగ్ చేసుకునే వాళ్ళు జంపింగ్ చేసుకుంటారు, టీటీ ఆడుకునే వాళ్ళు టీటీ ఆడుకుంటారు, షటిల్ ఆడుకునే వాళ్ళు షటిల్ ఆడుకుంటారు. జిమ్ ఏరియా అండి. ఈ జిమ్ చేసే వాళ్ళను షటిల్ చేసే వాళ్ళు కొంచెం ఎర్లీగా వచ్చేసి వాళ్ళు టైం స్పెండ్ చేసుకొని టిఫిన్ తినేసి కొంచెం ఎర్లీగా వెళ్తారు. ఇది మా డైనింగ్ హాల్. మాకు ఎప్పటికైనా మేము లోపలనే కూర్చుంటాం డైనింగ్ హాల్లోనే, కానీ సమ్మర్ కాబట్టి టేబుల్స్ కొన్ని బయట అరేంజ్ చేశారు. ఇది మా బ్లాక్ వాళ్ళు. మేము చాలా ఒక ఫ్రెండ్లీగా ఫ్యామిలీగా ఉంటామండి. లోపట కూర్చునే వాళ్ళు లోపట కూర్చుంటారు డైనింగ్ హాల్లో. మా బాబు బయటికి వెళ్తూ అటు పరిగెత్తుతుండు, అందుకే మా హస్బెండ్ కూడా తీసుకురావడానికి వెళ్ళాడు. ఈరోజు మా మెన్యూ వచ్చి వడ, ఏంటి సాంబార్, పల్లి చట్నీ అండి. ఇది ఈరోజు Saturday club day. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.